అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మన అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్ లో ఉన్నాము. చాలా మంచి వీడియో అండి. M to XXL size లో మీకు ఎక్సలెంట్ క్వాలిటీ, మామూలు క్వాలిటీ కాదు. మీరు మీ దగ్గరకు వస్తే చెప్తారు ఎంత హెవీ క్వాలిటీ అనేది. ఎక్కడో తెలుసు కదా మీ అందరికీ, అనంతలక్ష్మి శారీస్ and readymade, opposite Best Buy, shop number 45 అండి. చూడండి, మంచి షైనింగ్ క్లాత్ లో వస్తుంది మీకు. ఫుల్ గేరా అంబ్రెలాతో వస్తుంది. 3/4 హ్యాండ్స్ వస్తుందండి మీకు. చాలా చాలా మంచి మోడల్ ఉంది మీకు. దీంట్లో M to XXL అండి. M, L, XL, XXL వస్తుంది. ఒకసారి క్యాటలాగ్ కూడా చూసుకోండి, సూపర్ గా ఉంటుంది catalogue. Pure Jaipur rayon heavy fancy అండి. జైపూర్లోనే హెవీ రియాన్ ఫ్యాన్సీ వస్తుంది. క్లాత్ అయితే మంచి స్మూత్ అండ్ షైనింగ్ తో వస్తుంది. చూడండి, నెక్ దగ్గర డిజైన్ కానీ కింద బోర్డర్ కానీ మీకు చూడండి. మీకు ఇక్కడంతా చూడండి, బోర్డర్ ఎలా వస్తుందో మీకు సూపర్ గా ఉంది. బోర్డర్ వచ్చేసి సైడ్ థ్రెడ్స్ కూడా మంచిగా ఇచ్చాడు మీకు. ప్రైస్ కూడా చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. క్వాలిటీ కూడా అంతే షైనింగ్ వస్తుంది మీకు, మంచి షైనింగ్ తో వస్తుంది. ఎక్కడ ముడతపడే క్వాలిటీ అయితే కాదండి, మిస్ చేసుకోవద్దు. కేవలం 649 రూపాయలు, మంచి ప్రైస్లో అండి. మీరు క్వాలిటీ మీ దగ్గరకు వస్తే మీరే చెప్తారు మంచి క్వాలిటీ పంపించామన్నాను. అంత మంచి ఫైన్ క్వాలిటీ వస్తుంది. కేవలం 649 రూపాయలు మాత్రమేనండి. కొరియర్ చార్జెస్ అదనంగా ఉంటాయి. ఇదొక సూపర్ ఫైన్ క్వాలిటీ అండి. క్వాలిటీ చూడండి మీకు ఎంత షైనింగ్ ఉందో, మీకు సూపర్ గా ఉంటుంది క్వాలిటీ. ఇక్కడ వచ్చేసి మొత్తం ఇట్లా ఆలియా కట్ వస్తుందండి. చాలా రోజుల తర్వాత ఆలియా కట్ వస్తుంది మీకు. మంచి హెవీ ప్యాటర్న్ అండి. క్వాలిటీ అయితే 100% సూపర్ గా ఉంది క్వాలిటీ మీకు వచ్చేసి. ప్రైస్ కూడా చాలా చాలా రీజనబుల్ ప్రైస్ వస్తుంది. కలర్స్ మ్యాచింగ్ చూడండి, ash colour, cream colour, gold, Alia ఇట్లా ఫుల్ ఆలియాతో వస్తుంది మీకు. ప్రైస్ వచ్చేసి కేవలం 699 రూపాయలండి. సూపర్ క్వాలిటీ, ఫైనింగ్ క్వాలిటీ కూడా 50 రూపాయలు పెరిగినంత కాదండి, క్వాలిటీ కూడా అలాగే ఉంది. క్వాలిటీ చూసుకోండి మీకు సూపర్గా ఉంటుంది. ఇగో చూడండి ఇలా వస్తుంది మొత్తం జైపూర్లోనే ఫుల్ హెవీ బ్రాండ్ అండి. మంచి బ్రాండ్ క్వాలిటీ వస్తుంది మీకు. క్వాలిటీ అయితే చాలా చాలా ఫైన్గా ఉంది. మంచి తక్కువ ప్రైస్లో వస్తుంది మీకు. బయట ఎక్కడైనా సరే 850, 799 అమ్ముతారు. కానీ మన అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్లో కేవలం 640, 669 రూపాయలు, 900, 699 రూపాయలు మాత్రమేనండి. ఆలియా కట్లోనే మరొక కలర్ అండి. చూడండి మీకు ఎలా ఉందో. మీకు హ్యాండ్స్ లేస్ కానీ, హ్యాండ్స్ దగ్గర లేస్ కానీ, అసలు మల్టిపుల్ కలర్స్ కాంబినేషన్ అండి. మీరు కాంబినేషన్స్ చూడండి, అసలు ఇలాంటి కాంబినేషన్స్ కూడా ఉంటాయా అనిపించే అంత మంచి మంచి colour combination. Sea green colour కానీ, ఇట్లా గోల్డిష్ కలర్ కానీ, కింద లేస్ కానీ, నెక్ దగ్గర లేస్ కానీ, హ్యాండ్స్కి వచ్చే లేస్ కానీ చూడండి. మీకు డ్రెస్సులు కూడా ఇలా బుట్టా వస్తుందండి మీకు. వీవింగ్ అంటారు ఇవన్నీ. మీకు మంచి వీవింగ్తో వస్తుంది మీకు. సూపర్గా ఉంది ప్యాటర్న్ అయితే మీకు. మంచి కలర్ఫుల్ డ్రెస్సెస్ అయితే చాలా తక్కువ ప్రైస్లో వస్తుంది మీకు. అన్ని షోరూమ్ టేస్ట్ అండి, మొత్తం షోరూమ్ టేస్ట్ ఉంటుంది. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంది, 699 రూపాయలు, 699 అండి. ఇందులో ఎం ఉంది, ఎల్ ఉంది, ఎక్స్ఎల్, XXL, ఇట్లా నాలుగు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి మీకు. మంచి జైపూర్ హెవీ అండి. ఫస్ట్ టైం జైపూర్ వాడు ఇట్లా హెవీ ఫ్యాన్సీ రియాన్ చేయటం మన దగ్గరికి వచ్చింది ఫస్ట్ టైం. క్లాత్లో మీకు క్లాత్ చూస్తే మీకు అర్థమవుతుంది, మంచి షైనింగ్ క్వాలిటీతో వస్తుంది. 699 రూపాయలు, మంచి హెవీ పార్టీ వేర్ ఐటమ్ అండి.
లేటెస్ట్ ఫుల్ క్రషింగ్ టాప్ అండి. మీకు విత్ మీకు బెల్ట్తో కూడా వస్తుంది. ఒకసారి చూడండి, బెల్ట్ కూడా మీకు పెట్టి చూపిస్తున్నాను. ఫుల్ డిమాండెడ్ ఐటమ్, జార్జెట్లో కూడా మీకు ఫుల్ డిమాండెడ్ ఐటమ్. ఒకసారి మొత్తం గోల్డ్ వర్క్ చూడండి. ఇక్కడ అంతా థ్రెడ్ విత్ గోల్డ్ వస్తుంది. ఇది ఫ్రంట్ అండ్ బ్యాక్ అండి. బ్యాక్ కూడా వస్తుంది మీకు. చూడండి ఎంత బాగుంది బ్యాక్, హ్యాండ్స్ కానీ. ఇంతకుముందు ఏంటంటే ఫ్రంట్ వరకే వచ్చాయి, ఇప్పుడు బ్యాక్ కూడా వస్తుంది మీకు. సూపర్ మోడల్ అండి, మీకు మంచి మోడల్ వచ్చింది. ఫుల్ క్రషింగ్ క్వాలిటీ వస్తుంది. ఫుల్ జార్జెట్, షిమ్మర్ జార్జెట్లో వస్తుంది మీకు. చాలా చాలా రీజనబుల్ ప్రైస్, కేవలం 749 రూపాయల్లో మీకు లైనింగ్ వస్తుంది. మీకు ఫుల్ క్రషింగ్ ఉంటుంది టాప్. మంచి చికెన్ కారీ వర్క్తో వస్తుంది. టాప్ నెక్ దగ్గర అంతా చికెన్ కారీ వర్క్ వస్తుంది మీకు. ఫుల్ అండి, మీకు అన్ని సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. M, L, XL, double XL ఇలా మీకు నాలుగు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయండి. కేవలం 750 రూపాయల. మంచి మంచి డ్రెస్సెస్ ఉన్నాయి ఈరోజు మాత్రం, ఎవరు మిస్ చేసుకోవద్దు. 749 రూపాయలు మాత్రమే. 750లోనే ఇంకొక అద్రిపోయే ఐటమ్ అండి. మీకు ఆఫ్లైన్లో కానీ ఆన్లైన్లో కానీ చెక్ చేసుకోండి, 850 తక్కువ అమ్మరు ఇది. మన దగ్గర ఇంత మంచి కాటన్ అండి, ప్యూర్ కాటన్ వస్తుంది. ఇక్కడ చూడండి, జాల్ లాగా వస్తుంది, ఇక్కడంతా వర్క్ వస్తుంది. మీరు చూసారు కదా, ఇక్కడంతా జాలు, ఇక్కడంతా వర్క్, ఇక్కడంతా జాలు, ఇక్కడంతా వర్క్. ఇక్కడ మళ్ళీ చూడండి, ఫుల్ డిజైన్ మారిపోయింది. సూపర్గా ఉంది డిజైన్ అయితే మీకు. ఫుల్ డిజైనర్ వేర్ పీస్ అండి మీకు. నెక్ దగ్గర కూడా చూడండి ఎంత క్లాసీగా వర్క్ ఇచ్చాడు మీకు. ప్లస్ ఇక్కడ చూడండి, ఇలా అంతా మీకు ఫుల్ డిజైనర్గా వస్తుంది. హ్యాండ్స్ కూడా చూడండి, ఇక్కడ డిఫరెంట్ హ్యాండ్స్, ఇక్కడ జాల్ ఇచ్చాడు, ఇక్కడ వర్క్ ఇచ్చాడు, ఇక్కడ ప్రింట్ ఇచ్చాడు. సూపర్గా కుట్టాడు స్టిచ్చింగ్ మాత్రం మీకు. కేవలం కేవలం 749 రూపాయలు మాత్రమేనండి. మంచి డిజైనర్ పీసెస్ మీకు ఇది, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే ఇలాంటి ఐటమ్ అయితే మళ్ళీ మళ్ళీ రాదండి. మంచి తక్కువ ప్రైస్లో వస్తుంది. M to XXL size వస్తుంది. 749 రూపాయలు మాత్రమే. ఇవి డ్రెస్సెస్ మాత్రం స్టాక్ ఉన్నంత వరకు మాత్రమేనండి. జైపూర్లో మనకి శాంపిల్ పంపించాడు, అవి ఉన్నంత వరకు మాత్రమే, ఎవరు మిస్ చేసుకోవద్దు. 749 మాత్రమేనండి. ఇలాంటి గేరా ఐటమ్ చాలా మంది అడుగుతున్నారండి. మన దగ్గర ఇంతకుముందు సింగిల్ టాప్స్ వచ్చినాయి మీకు. సింగిల్ టాప్స్ మీకు 750, 850లో వచ్చినాయి. ఈసారి మనకి త్రీ పీస్ సెట్ వచ్చింది. ఇంత మీకు జైపూర్ రోడ్ది మీకు చాలా బాగుంది, ఎక్స్పెన్సివ్గా ఉంటుంది క్వాలిటీ మీకు. ఫ్లోరల్ ప్రింట్ చూసారు కదా, ఇంత హెవీ ఫ్లోరల్ ప్రింట్. నెక్ దగ్గర చూడండి, ఈ ఏ డిజైన్ అయితే ఇచ్చాడో అదే డిజైన్ మీకు ప్యాంట్ విత్ చున్నీ వస్తుందండి. ఇదిగోండి చూడండి, మీకు ఇట్లా ప్యాంట్ వస్తుంది. మీకు ప్యూర్ జైపూర్ కాటన్ వస్తుందండి. ఇది వచ్చేసి మనకి కాటన్, ఒరిజినల్ కాటన్ చున్నీ అండి మీకు ఇది. ఇంతకుముందు మన కస్టమర్స్ ఓన్లీ టాప్స్ అయితే చాలా సెలెక్షన్ చేసుకున్నారు, సూపర్గా ఉందన్న క్వాలిటీ అన్నారు. అలాంటి క్వాలిటీ ఈసారి మీకు త్రీ పీస్ సెట్లో వచ్చిందండి. చూడండి మీకు త్రీ పీస్ సెట్ ఎలా ఉందో మీకు. చాలా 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 రీజనబుల్ ప్రైస్లో వచ్చింది. 850 మనకి జైపూర్ ఆఫర్ ఇచ్చారండి. ఆఫర్ను కూడా మనం కస్టమర్స్కి ఇస్తున్నాం. స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే. M to XXL. చూసారు కదా మీకు చున్నీ ఎలా వచ్చింది మీకు. సేమ్ ప్యాంట్కి ఏదైతే వచ్చిందో అదే ప్యాంట్ చున్నీ వస్తుంది, డిజైన్ వస్తుంది మీకు. నెక్ దగ్గర మోడల్ కానీ 849 రూపాయలు మాత్రమేనండి. కొరియర్ ఛార్జెస్ అదనంగా ఉంటే అస్సలు మిస్ చేసుకోవద్దు. మంచి మంచి మోడల్స్ ఉన్నాయి దీంట్లో. M to XXL అండి. M, L, XL, XXL ఇలా మీకు నాలుగు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయండి. మంచి ప్యాటర్న్స్ మిస్ చేసుకోవద్దు.